Hello నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు ప్రముఖ సిద్ధాంతి వెల్లమిల్లి సిద్ధాంతి గారు. అయితే ఈయన ఎన్నికల జరిగిన తర్వాత పోలి పోలింగ్ ముందు, పోలింగ్ తర్వాత కౌంటింగ్ ముందు ఇక్కడ కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో, అంటే నూట అరవై సీట్లకు పైగా మెజారిటీ తోటి కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందని, కేవలం పది నుంచి పద్నాలుగు స్థానాల లోపు వైసీపీ, అధికార వైసీపీ పరిమితమవుతుందని ఒక ఛాలెంజింగ్గా చెప్తుంది. అయితే మనం కూడా కొంచెం సంకోచించిన పరిస్థితి. అధికార వైసీపీ పార్టీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమై నూటికి నూరు శాతం ఈయన చెప్పింది నిజమైన పరిస్థితి. అయితే కొంతమంది ఆస్ట్రాలజర్లు అయితే ఆ ఇక్కడ కొంతమంది మళ్ళీ వైసీపీ వస్తుందని చెప్పారు. అయితే వాళ్ళకి ఈయనకి మధ్య తేడా ఏమిటి, ఈయన ఏం చూసి చెప్పారు, ఈయన ఆ వాళ్ళు ఏం చేసి చెప్పారు అనేది తెలుసుకుందాం. సార్, అసలు మీరు నూట అరవై స్థానాలు వస్తాయని చెప్పారు, ఖచ్చితంగా అదే నెరవేరింది. దగ్గర దగ్గర నూట అరవై మూడు స్థానాలకి కూటమిలోని మూడు పార్టీలు గెలుచుకోవడం జరిగింది. అయితే వైసీపీ పద్ పది నుంచి పద్నాలుగు స్థానాలు పరిమితం అవుతున్నారు, పదకొండే చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. అసలు మీరు ఏ విధంగా చెప్పగలిగారు?
వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాలు విశ్లేషణ చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మోదీ గారు జాతకం పరిశీలన చేసి నేను ఈ విషయాలు తెలియపరిచాను. ఇంత మెజార్టీ వస్తుందని వాళ్ళ జాతకాలు విశ్లేషించిన తర్వాత, పరిశీలన చేసిన తర్వాత ఈ విషయాన్ని నేను నిర్భయంగా, నిర్మోహమాటంగా తెలియపరిచాను.
ఇప్పుడు తాడేపల్లిగూడెంకు సంబంధించి మీరు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల పైగా మెజారిటీ వస్తుందంటూ బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా చెప్పడం జరిగింది. ఆయనకి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, ఆయనకి ఏమైనా అవకాశాలు ఏమైనా వచ్చే అవకాశం ఉంది?
నేను ముందుగా ఆయనకి రెండు వేల ఇరవై సంవత్సరంలోనే రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అవుతారని చెప్పడం కూడా జరిగింది. ఆయన జాతకాన్ని కూడా విశ్లేషణ చేశాను. ఆయనకి అఖండమైన మెజార్టీ వస్తుందని చెప్పాను. రాబోయే రోజుల్లో రెండో విడతలో ఖచ్చితంగా ఆయన మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొదటి విడతలో అవ్వకపోయినా రెండో విడతలో మట్టుకి ఖచ్చితంగా మంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ విషయాన్ని నేను ఆయనకి సీటు రాకముందు తెలియపరిచాను.
కేంద్రం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కానీ ఏపీకి ఎటువంటి అవకాశాలు ఉండే అవకాశం?
కేంద్రం నుంచి మంచి అవకాశాలు వస్తాయి. ఇది మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు మూడోసారి ప్రధాని అవుతారని ముందుగా తెలియపరచడం కూడా జరిగింది. ప్రథమసారి అవుతారని చెప్పడం జరిగింది, రెండోసారి అవుతారని చెప్పడం జరిగింది, మూడోసారి కూడా ముచ్చటగా మూడోసారి కూడా ఆయన ప్రధాని అవుతారని చెప్తారు చెప్పాను. కేంద్రంలో మంచి అనేది మంచి స్థాయి అనేది మంచి ప్రాజెక్టులు, చక్కగా పోలవరం ఇటువంటి ప్రాజెక్టులు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఖచ్చితంగా పూర్తి చేస్తారు. కేంద్రంలో మంచి ప్రాధాన్యత ఉంటుంది. రాష్ట్రంలో అంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి సంయమనంతో అడుగులేసి అనేక ప్రాజెక్టులు తీసుకురావడం, ప్రజారంజక పాలన చేయడం జరుగుద్ది.
అంటే ఇప్పుడు కొంతమంది చాలా ప్రముఖ ఆస్ట్రాలజర్గా చెప్పుకునే వాళ్ళు ఖచ్చితంగా వైసీపీ వస్తుందని చెప్పారు. వాళ్ళు ఏ విధంగా చెప్పారంటారు? మీరే మీకు వాళ్ళకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే?
అసలు జ్యోతిష్ శాస్త్రం అంటే ఒక అద్భుతమైన శాస్త్రం. వేద వేదముల్లో ప్రథమాంగము జ్యోతిష్యం. జ్యోతిష్యానికి మూడు స్కందాలు, ఆరు అంగాలు ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రమైన శాస్త్రాన్ని కొంతమంది డబ్బులకి ఆశించి ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చెప్తున్నారు. అలాంటి ప్రముఖుల్లో వేణుస్వామి, అలాగే నందిభట్ల శ్రీహరి శర్మ, ప్రదీప్ జోషి అనే సిద్ధాంతులు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రం మీద అవగాహన ఆచరణలు లేక వాళ్ళు మొత్తం యావత్ ప్రపంచాన్ని, సమాజంలో ఉన్న వ్యక్తుల్ని, దేశంలో ఉన్న మనుషుల్ని, రాష్ట్రంలో ఉన్న మనుషుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. జ్యోతిష్యం అనేది ఎందరో తపోనిష్ట గరిష్ఠైన మహర్షులతో కనుగొంది. దయవించి అలా చెప్పడం ద్వారా మంచి మంచి గురువులకి, సిద్ధాంతులకి, వేదాంతులకి, పురోహితులకి ఉన్న ప్రాముఖ్యత పోయి వాళ్ళందరూ కూడా ఈ వీళ్ళ వల్ల వాళ్ళు కూడా చెడ్డ అవుతారు, బ్యాడ్ అవుతారు. ఖచ్చితంగా ఉన్నత విలువలతో జాతకాలు చెప్పండి, సమాజాన్ని, దేశాన్ని ఉద్ధరించండి, అలాగే మంచిగా నడిపించండి సమాజాన్ని, దేశాన్ని, రాష్ట్రాన్ని. మంచిగా మనుషుల్ని తయారు చేయండి, మంచిగా జాతకాలు చెప్పండి. ఇట్లా డబ్బులుగా ఆశించి జాతకాలు చెప్పొద్దు. జాతకం అనేది ఒక గొప్ప శాస్త్రం, ఒక అద్భుతమైన జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక అద్భుతమైన శాస్త్రము. ఈ శాస్త్రంలో ఏదైతే ఉందో అదే చెప్పాలి, లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చెప్పకూడదు. అది ఖచ్చితంగా చేయాలి. వీళ్ళందరూ కూడా డబ్బుగా ఆశించి జ్యోతిష్ శాస్త్రం యొక్క విలువల్ని, ప్రాముఖ్యతను తగ్గిస్తున్నారు. దయవించి అందరూ కూడా మంచి భావంతో, జ్యోతిష పండితులు అందరూ కూడా మంచి భావనతో జాతకాలు చెప్పండి, నడిపించండి, ఈ సృష్టిని నడిపించండి. సృష్టిలో రాబోయే విపత్తుల గురించి, జరగబోయే విషయాల గురించి, సంఘటనల గురించి ముందుగా తెలియపరచండి. తద్వారా యావత్ ప్రజలందరూ కూడా పరిహారాలు చేసుకుని సృష్టి అంతా కూడా సుభిక్షంగా ఉండేలాగా మీరు జాతకాలు చెప్పండి. డబ్బు కోసం అమ్ముడుపోవద్దు. మంచి గురువులకు కూడా మీ మీ వల్ల మంచి గురువులకు కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురుతున్నాయి ఎదురవుతున్నాయి. మంచి వాళ్ళు కూడా ఈ ప్రపంచం నమ్మటానికి ఎనుగంజి వేస్తున్నారు మీలాంటి వ్యక్తుల వల్ల. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే మంచి గణనతోటి గణన తోటి మీ జ్యోతిష్యం చెప్పండి, విలువలతో జ్యోతిష్యం చెప్పండి. ఖచ్చితంగా ఇది పాటించండి. సర్వేజనా సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు.
అది వెల్లమిల్లి సిద్ధాంతి గారు చెబుతున్నమాట. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి ప్రాధాన్యత లభిస్తుందని, పెండింగ్ ప్రాజెక్టుల నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని, బొలిశెట్టి శ్రీనివాస్ మంత్రివర్గంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని, అది మొదటి విడత అయ్యి ఉండొచ్చు, లేదంటే రెండో విడతలో అయినా ఖచ్చితంగా ఆయన మంత్రి అయ్యే అవకాశాలు కూడా ఆయన జాతకరీత్యా ఉన్నాయని చెప్తున్నమాట. చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ.